Welcome to sakshiducation.com. GATE 2024 results రీసెంట్గా రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు గేట్ కేవలం ఎంటెక్ ఎంట్రన్స్ కోసమే కాకుండా జాబ్స్, గవర్నమెంట్ సెక్టార్లో జాబ్స్ కోసం కూడా ఉపయోగపడుతుంది. అలాంటి గేట్లో ఇప్పుడు ఈఈలో టాప్ ఆల్ ఇండియా లెవెల్లో 59th rank సాధించిన వెంకటేష్ గారు మనతో ఉన్నారు. ఇప్పుడు అతని స‌క్సెస్ స్టోరీ ఏంటో చూద్దాం. అలాగే అతను ఫాలో అయిన స్ట్రాటజీస్ ఏంటి, ఎలా సాధించాడు అనేది కూడా కనుక్కున్నాను.
Hello sir.
Hello Mister Venkatesh, welcome to sakshiducation.com and congratulations first of all.
Hello sir. Thank you sir. Thank you sir.
ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఏమైనా చెప్తారా ఒకసారి?
సార్, మాది నేటివ్ పార్వతీపురం సార్. కానీ ప్రెజెంట్ మా ఫాదర్ వర్కింగ్ ఏమో విజయవాడలో చేస్తున్నారు. ఇది స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ సార్. మా mother house wife sir. Next ఇంకా నాకు ఒక చెల్లి ఉంది.
okay.
ఆ అమ్మాయి రీసెంట్గా బీటెక్ అయ్యి ఆ అమ్మాయి కూడా గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంది.
నీ ఎడ్యుకేషన్ ఎలా సాగింది అంటే స్టార్టింగ్ నుంచి చెప్తారా ఒకసారి?
సార్, నాది యాక్చువల్గా 8th నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు వైజాగ్లోనే చదివాను sir.
Okay.
So inter second year తర్వాత జేఈ మెయిన్స్ రాశాను. ఆ తర్వాత ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ వచ్చింది.
ఓకే.
సో అక్కడ బీటెక్ 2017లో జాయిన్ అయ్యాను సార్. 2021లో పాస్డ్ అవుట్ అయ్యాను. యాక్చువల్గా ఆ తర్వాత 2021లోనే గేట్ ఒకసారి రాశాను ఫస్ట్.
తర్వాత ఎక్కడైనా జాబ్ చేశారా?
లేదు సార్, ఎక్కడ జాబ్ చేయలేదు. కానీ 2023 గేట్ రాయడం వల్ల నాకు 308 వచ్చింది ర్యాంక్.
ఓకే.
సో 308 బేసిస్ మీద నాకు ఎన్టీపీసీలో జాబ్ వచ్చింది.
ఓకే.
జాయిన్ అయ్యి 2 months అవుతుంది సార్.
ఎంటెక్ వైపు ఏం ఆలోచించలేదా?
లేదు సార్, యాక్చువల్గా నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే గేట్ రాసింది జాబ్ కోసమే ఆలోచించి.
ఓన్లీ జాబ్ కోసమే ట్రై చేశారు.
కానీ ఈ గ్యాప్లో 2023లో నేను ఎంటెక్లో జాయిన్ అయ్యాను, ఐఐఎస్సిలో జాయిన్ అయ్యాను. కానీ జాబ్ వచ్చాక మానేశాను సార్.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు అందరూ బీటెక్ స్టూడెంట్స్ అందరూ ఫారిన్కి వెళ్ళాలని, అబ్రాడ్ వెళ్ళాలని చూస్తున్నారు, లేకుంటే హైయర్ ఎడ్యుకేషన్ కోసం కానీ అట్లా.
అవును సార్. అవును సార్.
అలాంటి ఆలోచనలు ఏం రాలేదా?
నాకైతే జనరల్గా ఫారెన్ ఎందుకు వెళ్తారంటే చాలామంది IT field మీద వెళ్తారు సార్. మెయిన్గా ఎంఎస్ చేయడానికి. ఎంఎస్ కూడా మ్యాక్సిమం కంప్యూటర్స్లోనే చేద్దాం అనుకుంటారు.
ఓకే.
సో నాకైతే దాని మీద అంత ఇంట్రెస్ట్ లేదు. సో నేను ఇంకా డ్రాప్ అయ్యాను సార్.
ఓకే.
సో ప్లస్ ఇంకోటి ఏంటంటే నిజంగా ఒకవేళ ఎంటెక్ చేయాలి అనుకుంటే మన ఇండియాలో కూడా చాలా మంచి కాలేజెస్ ఉన్నాయని నాకు అనిపించింది. అక్కడ వరకు వెళ్ళి చేయాలి అని నాకైతే అనిపించలేదు సార్ పర్సనల్గా.
ఓకే. అంటే ఈ గేట్ రాయాలని మోటివేషన్ ఎలా వచ్చింది మీకు?
బీటెక్ వచ్చేసి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో చేశాను సార్. అది తాడేపల్లిగూడెంలో ఉంది.
ఓకే. ఓకే. అంటే మీరు జేఈ మెయిన్స్లో రాసారు, ఎంత వచ్చింది ర్యాంక్?
జేఈ మెయిన్స్ రాసి వెళ్ళాను సార్.
జేఈ మెయిన్స్లో 29,000 అరౌండ్ వచ్చింది సార్. అది యాక్చువల్గా కొంచెం పెద్ద ర్యాంకే.
ఓకే ఓకే ఓకే. కానీ ఫస్ట్ ఇప్పుడు గేట్ ఫస్ట్ అటెంప్ట్లో అరౌండ్ 300 ర్యాంక్ వచ్చింది.
గేట్ ఫస్ట్ అటెంప్ట్లో నేను గేట్ ఫస్ట్ అటెంప్ట్ 2021లో రాశాను సార్. అప్పుడు అరౌండ్ 1100 వచ్చింది.
1100. తర్వాత 23లో రాశారు.
తర్వాత 23లో రాశాను, అప్పుడు 308 వచ్చింది సార్.
ఓకే, దాని ద్వారానే ఎన్టీపీసీ జాబ్ వచ్చింది.
ఎన్టీపీసీ వచ్చింది సార్.
ఇప్పుడు 59th rank.
ఇప్పుడు 24లో 59th rank వచ్చింది sir.
Okay, below 100 rank కాబట్టి it's all India లెవెల్లో and it's one of the toughest exams కూడా.
అవును sir. అవును sir.
How do you feel? అంటే ఎలా?
సార్ ఓకే, హ్యాపీగానే ఫీల్ అయ్యాను. మా పేరెంట్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే,
ఓకే, హ్యాపీగానే ఫీల్ అయ్యాను సార్.
అంటే మీరు ఎలా చదివారు? ఇప్పుడు స్ట్రాటజీస్ ఏమన్నా ఫాలో అయ్యారా? ఇప్పుడు థర్డ్ అటెంప్ట్ కదా, అంటే
అవును సార్. సార్ యాక్చువల్గా నా ఫస్ట్ అటెంప్ట్ నుండి వస్తే నేను 2021లో ఇచ్చాను సార్. కానీ నేను షార్ట్ టర్మ్ కోచింగ్ అనేది నేను 2019లో తీసుకున్నాను.
ఓకే.
తీసుకొని అక్కడ షార్ట్ టర్మ్ కోచింగ్ ఏంటంటే చాలా తక్కువ టైంలో ఎక్కువ సిలబస్ కవర్ చేయాలి యాక్చువల్గా. సో అది నేను షార్ట్ టర్మ్ కోచింగ్కి వెళ్ళాను కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను అన్ని సబ్జెక్ట్స్ నేర్చుకోలేదు అక్కడ. సో దాంతోపాటు ఆ టైంలో 2021 టైంలో కరోనా కూడా వచ్చింది. సో ఆ టైంలో మమ్మల్ని ఏం చేశారంటే కాలేజ్ నుండి హాస్టల్ వదిలేసి ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి పంపించారు.
ఓకే.
నా బుక్స్ అన్నీ అక్కడే ఉండిపోయాయి. మేమేమనుకున్నామంటే స్టార్టింగ్లో 2 వీక్స్ సెలవులు ఇస్తారేమో అనుకున్నాం, కానీ చాలా రోజులు అయింది. ఇంకా నా దగ్గర బుక్స్ కూడా ఏం లేవు.
ఓకే.
సో నా దగ్గర ఉన్న బుక్స్తో స్ట్రాటజీస్ వేసుకున్నాను. యాక్చువల్గా గేట్ ఎలక్ట్రికల్ ఏంటంటే సార్, మ్యాథమెటికల్ బ్యాక్గ్రౌండ్ చాలా బాగా స్ట్రాంగ్గా ఉండాలి అంటే. సో దానికి తగ్గట్టు నేను కొన్ని స్ట్రాటజీ చేసుకున్నా. ఒక్క సబ్జెక్ట్ నుండి ఎన్ని మార్కులు వస్తుంది, నా దగ్గర ఏం రిసోర్సెస్ ఉన్నాయి, సో నేను వాటిని ఎలా యూజ్ చేసుకోగలను, ఈజీ సబ్జెక్ట్స్లో నేను ఎలా స్కోర్ చేసుకోగలను, అవన్నీ అనాలిసిస్ చేసుకొని 2021 రాశాను. సో రాసిన తర్వాత అప్రాక్సిమేట్లీ 1100 చిల్లర వచ్చింది.
ఓకే.
సో నాకు అప్పుడు అనిపించింది, ఓకే ఇది అంత కష్టం కాదు, అన్ని బుక్స్ కొంచెం ప్రిపేర్ అయితే ఓకే కొట్టగలము అని. సో నెక్స్ట్ 2023లో అటెంప్ట్ ఇచ్చాను సార్.
22లో ఎందుకు గ్యాప్ ఇచ్చారు?
సార్ 2022లో గ్యాప్ వచ్చింది. యాక్చువల్గా నాకు వేరే ప్లాన్స్ ఉండే, సో ఇంకా ఆపేసాను.
ప్రిపరేషన్ ఎక్కువ చేశాను. ఓకే ఓకే.
22లో 23లో ఇచ్చాను
ఓకే ఓకే. అంటే ఈ 24కి మళ్ళీ ఎప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు?
సార్. యాక్చువల్గా ఏంటంటే నేను 2021లో అంతా చదవలేదు, ఒక 60% చదివా. ఇప్పుడు అంటే ఫుల్ ఎలక్ట్రికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాలి అంటే మాకు కోర్ సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి సార్.
ఓకే.
అందులో చెప్పాలి అంటే టెక్నికల్గా పవర్ సిస్టమ్స్ ఒకటి, పవర్ ఎలక్ట్రానిక్స్ ఒకటి, ఎలక్ట్రికల్ మెషిన్స్ ఒకటి ఉంటాయి.
కానీ జనరల్‌గా ఏంటంటే అందరూ ఎలా ఫీల్ అవుతారంటే ఇవి చాలా ఇంపార్టెంట్, ఇవి చదివితే సరిపోద్ది, మంచి మార్కులు రావచ్చు అన్నట్టు ఫీల్ అవుతారు.
ఓకే. ఓకే.
మిగిలిన సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి. అవి జనరల్‌గా అవి ఎలక్ట్రికల్ వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటాయి కొన్ని. అవి వెయిటేజ్ కూడా తక్కువ ఉంటాయి కాబట్టి తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. నేను ఫస్ట్ టైం కూడా 2021లో కూడా రాసేటప్పుడు వాటికి చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను. సో ఇప్పుడు ఏంటంటే నాకు మిగిలిపోయిన సబ్జెక్టులు చదవాలి నేను. సో మిగిలిపోయిన సబ్జెక్టులు కొంచెం బాగా చెప్పేవాళ్ళు ఎవరి దగ్గర ఉన్నవన్నీ రీసెర్చ్ చేసి కొంచెం కనుక్కున్న తర్వాత ఇలాగ పలానా కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది. సో అక్కడికి వెళ్ళి మేము ఇంకా అడిగాము. అక్కడ యాక్చువల్గా ఒక సబ్జెక్ట్ ఉంటుంది సార్ ఎలక్ట్రికల్లో, అనలాగ్ ఎలక్ట్రానిక్స్. అది యాక్చువల్గా ఏంటంటే అది మొత్తం సెమీ కండక్టర్ ఫిజిక్స్ మీద కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. కానీ కొత్తగా కోచింగ్ మళ్ళీ నేను జాయిన్ అయ్యాను అన్నాను కదా సార్, అంటే సెకండ్ టైం. సో ఆయన ఏం చేశారంటే, ఆయన పేరు గౌతమ్ సార్ అని, మొత్తం ఈ సెమీ కండక్టర్ ఫిజిక్స్ లేకుండా చాలా సింపుల్గా తగ్గొచ్చారు అనమాట. మొత్తం అంతా ఈక్వేషన్స్ యూస్ చేసి అనలాగ్ ఎలక్ట్రానిక్స్.
ఓకే.
యాక్చువల్గా నాకు చాలా బాగా హెల్ప్ అయింది సార్ ఇది. సో అలాగా మిగిలిన సబ్జెక్టులు కూడా ఇందులో నేర్చుకోవడం వల్ల నేను మొత్తం అంతా నాకు మొత్తం ఫస్ట్ సబ్జెక్ట్స్ అన్నీ నేను నేర్చుకున్నాను.
ఓకే.
ఓకే, 2-3 సబ్జెక్ట్స్ చిన్న చిన్న వెయిటేజ్ వదిలేసాను అప్పుడు కూడా, అంత ఇంపార్టెంట్ కానివి అనిపించిన వదిలేసాను సార్ యాక్చువల్గా. కానీ ఆ తర్వాత ఇంకా మాక్ టెస్ట్ రాయడం, ఇంకా సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవడం, స్ట్రాటజీస్ అంటే నేను ఏ విధంగా టెస్ట్ అటెంప్ట్ చేస్తే బాగుంటుంది, ఏ క్వశ్చన్ ఫస్ట్ అటెంప్ట్ చేస్తే బాగుంటుంది. అంటే గేట్ ఏంటంటే 1 మార్క్ ఉంటుంది, 2 మార్క్స్ ఉంటాయి, ప్లస్ నెగిటివ్ కూడా ఉంటాయి.
అవును.
సో ఫస్ట్ 2 మార్క్స్ అటెంప్ట్ చేస్తే టైం సేవ్ అవుతుందా, 1 మార్క్ ఈజీ చేస్తే టైం సేవ్ అవుతుందా, అవన్నీ అసెస్మెంట్ చేసుకొని ఇంకా అవన్నీ చేసుకోవడం వల్ల కొంచెం బెనిఫిట్ అయింది సార్.
అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు కదా, ప్రిపరేషన్కి కష్టం అవ్వలేదా?
అవును సార్.
అంటే ఎలా మేనేజ్ చేసుకున్నారు?
సార్ ఈ యాక్చువల్గా ఏంటంటే జాబ్ వచ్చింది నాకు 2 months అయింది సార్ వచ్చి.
ఆహా, ఓకే ఓకే.
సో ముందు నేను ఇప్పుడు నా మెయిన్ టార్గెట్ ఏంటంటే గేట్. సో గేట్కి సర్టెన్ సిలబస్ ఉంటుంది.
ఓకే.
సో ఈ సిలబస్కి సంబంధించిన రిలేటెడ్ ఎగ్జామ్స్ అన్నీ నేను రిజిస్టర్ అయ్యాను. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది యాక్చువల్గా నేను ఆంధ్ర నుండి వచ్చాను, కానీ తెలంగాణలో ఆ సబ్జెక్ట్కి రిలేటెడ్ ఆ సిలబస్కి రిలేటెడ్ ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నా అప్లై చేసేవాడిని.
ఓకే.
సో అప్లై చేసి వెళ్ళి అటెంప్ట్ ఇవ్వడం. సో నా కొత్తగా ఏమైనా నాకు ఏమైనా కొత్తగా స్ట్రాటజీస్ ఏమైనా అనిపిస్తే ఆ కొత్త కొత్త ఎగ్జామ్స్లో ఎక్స్పెరిమెంట్ చేయడం.
ఓకే.
సో దాన్ని బట్టి ఓకే నేను ఇంకా ఈ సబ్జెక్ట్ ఇంకా నేను నేర్చుకోవాలి, అలా సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవడం. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఏ ఎగ్జామ్ ఉన్నా మ్యాక్సిమం అప్లై చేయడానికి ట్రై చేయాలి సార్.
ఓకే. అంటే గేట్ సిలబస్తో చదువుతున్నారు కదా మీరు, దీంతోపాటు వేరే మిగతా జాబ్స్ ఉంటాయి కదా, జెన్కో కానీ ట్రాన్స్కో ఇలాంటి ఏ ఎగ్జామ్స్ ఉంటాయండి?
అవును సార్. సార్ యాక్చువల్గా గేట్ సిలబస్ మీద స్టేట్ ఏఈ పోస్టులు ఉంటాయి సార్.
ఓకే.
ఒక చాలా వరకు 80 to 85% సేమ్గా ఉంటుంది. కొన్ని ఎగ్జామ్స్ అయితే ఏకంగా 90 to 95% కూడా సేమ్గా ఉంటుంది, సిలబస్ అంతా సేమ్గా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకా డిస్కామ్, జెన్కో, ట్రాన్స్కో అదొకటి ఉంటుంది. ఏడబ్ల్యూ ఎగ్జామ్ అని ఒకటి ఉంటుంది సార్. ఆ ఏడబ్ల్యూ ఎగ్జామ్ ఏంటంటే ఎక్స్ట్రాగా జనరల్ స్టడీస్ కూడా ఉంటుంది.
ఓకే.
సో అది కొంచెం ఇంకొంచెం ఎక్కువ చదవాలి దానికోసం. కానీ నా మెయిన్ పర్స్పెక్టివ్ ఏంటంటే మనం వెళ్ళామా, గేట్కి సంబంధించిన ఏమైనా రిలేటెడ్గా సిలబస్ ఉంటే ఒక 80 to 70% ఉంటే అప్లై చేయడం, వెళ్ళి రాయడం.
ఓకే ఓకే. సో ఎన్ని ఎగ్జామ్స్ రాస్తే అంత హెల్ప్ఫుల్ అయింది?
సార్ యాక్చువల్గా నేనైతే టీఎస్ ఎస్పీడిసిఎల్ రాశాను సార్, టీఎస్ ఎన్పిడిసిఎల్ రాసా, తెలంగాణ ఏడబ్ల్యూ కూడా రాశాను సార్.
ఓకే.
దాంతోపాటు బార్క్ ఒకసారి రాశాను. సో ఇవన్నీ ఒక రకంగా యూజ్ అయ్యాయి సార్.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీ ప్రిపరేషన్ ఎన్ని మంత్స్ ముందు నేను స్టార్ట్ చేశారు గేట్కి?
నేను సెకండ్ టైం కరెక్ట్గా ప్రిపేర్ అయ్యేటప్పుడు అయితే నేను గేట్ ఎగ్జామ్ జనరల్గా ఫిబ్రవరిలో జరుగుద్ది, నేను సెప్టెంబర్ మధ్యలో నుండి స్టార్ట్ చేశాను.
సెప్టెంబర్ మధ్యలో నుంచి. Okay. So around 6 months it's enough అన్నమాట.
సరిపోతుంది సార్. అంటే సరిపోతుంది అంటే నాకు ఆల్రెడీ కొంచెం కొంచెం ముందు ఉంది కాబట్టి బ్యాక్గ్రౌండ్ నాకు 6 మంత్స్ సరిపోద్ది అనిపించింది అలాగే యాక్చువల్గా.
మీరు ఆల్రెడీ చదివారు కాబట్టి అంటే ఈ కొత్తగా ఇప్పుడు కొత్త ఆస్పిరెంట్ ఉంటాడు, అతనైతే 1 ఇయర్ పడుతుందా?
అవును సార్. సార్ కొత్త ఆస్పిరెంట్ అయినప్పటికీ వాళ్ళకి బీటెక్లో సేమ్ కోర్స్ ఉంటుంది, సేమ్ సబ్జెక్ట్స్ ఉంటాయి, సేమ్ కాన్సెప్ట్స్ ఉంటాయి. మనం ప్రాబ్లమేటిక్ గేట్ అంటే ఎక్కువ ప్రాబ్లమేటిక్ అప్రోచ్. సో మనం ప్రాబ్లమ్స్ ఎన్ని ఎక్కువ చేసాము అన్న దాన్ని బట్టే ఉంటుంది.
ఓకే.
సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాగ బీటెక్ 4 years చదువుతారు, అందులో సబ్జెక్ట్స్ కాన్సెప్ట్స్ అంత పర్ఫెక్ట్గా ఐడియా ఉండకపోయినా కొంచెమైనా గుర్తు ఉంటుంది. సో మనం సైమల్టేనియస్గా ప్రాబ్లమ్స్ ప్రిపేర్ అయితే చాలు, ఒక 8 months అలా సరిపోద్దని నేను అనుకుంటాను సార్ గేట్కి.
ఓకే ఓకే. అంటే డైలీ స్ట్రాటజీ ఏమన్నా పెట్టుకున్నారా? ఇప్పుడు సిలబస్లో డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఈ రోజులో ఈ సబ్జెక్ట్ ఎంతసేపు చదవాలి అలా ఏమన్నా టైం షెడ్యూల్ ఏమన్నా పెట్టుకున్నారా?
అవును సార్. యాక్చువల్గా నాకు కొన్ని స్ట్రాంగ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, కొన్ని వీక్ సబ్జెక్ట్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ వీక్ సబ్జెక్ట్స్ చెప్పాలి అంటే అనలాగ్ ఎలక్ట్రానిక్స్ ఒకటి, నెక్స్ట్ ఇంకా పవర్ ఎలక్ట్రానిక్స్ ఒకటి, సిగ్నల్స్ అండ్ సిస్టమ్స్, నెక్స్ట్ అలా కొన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి. సో ఈ సబ్జెక్ట్స్ నేను జనరల్గా ఏంటంటే ఫస్ట్ నేను ప్రిఫరెన్స్ ఇచ్చాను.
ఓకే.
ఈ సబ్జెక్ట్స్కి ఎక్కువ టైం పెట్టేవాడిని. ప్లస్ దాంతోపాటు నేను షార్ట్ నోట్స్ కూడా రాసేవాడిని. ఆ షార్ట్ నోట్స్ రాయడం కూడా కొంచెం సైంటిఫిక్గా రాయాలి. యాక్చువల్గా మనకు చాలా విషయాలు తెలిసినవి ఉండే, తెలిసినవి మళ్ళీ రాస్తే షార్ట్ నోట్స్ అనేది లెందీ అయిపోతుంది.
Okay okay.
So short notes లెందీగా అవ్వకుండా చాలా తక్కువ పేజెస్తోనే ఎక్కువ కంటెంట్ కవర్ అయ్యేటట్టు మనకి ఏదైతే కాన్సెప్ట్ గుర్తుండదో ఆ కాన్సెప్ట్ గుర్తుండని షార్ట్ నోట్స్లో రాసి, ఫర్ ఎగ్జాంపుల్ ఇలాగ అప్లై చేశాను అన్నాను కదా sir, 5 to 6 exams, 4 to 5 exams. ఆ 4 to 5 exams మళ్ళీ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2-3 డేస్లో ఇంకా ఎగ్జామ్ పడింది అంటే వెళ్ళి రాయాలి అంటే 2-3 డేస్ ముందు ఒకసారి రివిజన్ అయిపోద్ది షార్ట్ నోట్స్ చదవడం వల్ల. సో ఇండైరెక్ట్గా మనకి 4 to 5 times కూడా ఇండైరెక్ట్గా రివిజన్ అవుతుంది.
ఓకే ఓకే
సో దాంతోపాటు గేట్ అంటే మోస్ట్లీ ప్రాబ్లమేటిక్. సో మనం ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ చేయడం కానీ, కోచింగ్ ఇన్స్టిట్యూట్ మనం ఏం తీసుకున్నాం, నేనైతే కోచింగ్ తీసుకున్నాను. కోచింగ్ ఇన్స్టిట్యూట్లో వాళ్ళు ఇస్తారు మనకి ప్రాబ్లమ్స్ సపరేట్గా, వీక్లీ టెస్ట్లు అని పెడతారు. సో మనం అవి మొత్తం చేయకపోయినా కనీసం 70 to 80% అని చేయాలి డెఫినెట్గా.
ఓకే. అంటే ఎంత ఫ్రీక్వెంట్గా ఉండేది ఇప్పుడు మీరు రివిజన్ కానీ ప్రాక్టీస్ టెస్ట్ కానీ చేస్తున్నారు కదా, అంటే ఎంత ఫ్రీక్వెన్సీలో చేసేవాళ్ళు?
అవును సార్.
అంటే రివిజన్ ఇప్పుడు ఒక టాపిక్ అయిపోయింది వెంటనే రివిజన్ ప్రాక్టీస్ టెస్టా లేకపోతే?
యాక్చువల్గా నేను ఫాలో అయ్యేటప్పుడు ఫస్ట్ కాన్సెప్ట్ చదివేవాడిని. కాన్సెప్ట్కి రిలేటెడ్ నా దగ్గర ఆల్రెడీ నోట్స్ ఉండేది, ఆ నోట్సే చదివేవాడిని నేను.
ఓకే.
ఆ నోట్స్లో నాకు రాని పాయింట్స్ ఏమైనా ఉంటే అవి షార్ట్ నోట్స్గా కింద రాసుకునేవాడిని. ఆ తర్వాత పీవైక్యూస్ చేసేవాడిని, previous years questions. Next coaching institute వాళ్ళు ఇచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ చేసేవాడిని. డౌట్స్ ఉంటే ఫ్యాకల్టీ, ఇంకా మ్యాక్సిమం సొంతంగా చేయడానికి ట్రై చేయాలి మనం కూడా. అప్పుడే మన అనలిటికల్ స్కిల్స్ కానీ లేదా కొత్త క్వశ్చన్స్ ఏమైనా వస్తే మనం ఆలోచించడానికి టైం అక్కడ ఎక్కువ పట్టదు ఫస్ట్.
ఓకే. ఓకే.
సో అలా చేసేవాడిని. ఆ తర్వాత 5 to 6 subjects అయిన తర్వాత మాకు యాక్చువల్గా 12 సబ్జెక్ట్స్ ఉండే మొత్తం. ఒక 6-7 సబ్జెక్ట్స్ తర్వాత 8th subject చదివేటప్పుడు మళ్ళీ ఫస్ట్ సబ్జెక్ట్ నేను రివిజన్ చేసేవాడిని.
ఓకే.
కానీ నాకు మెయిన్గా అడ్వాంటేజ్ ఏమైందంటే ఎక్కువ ఎగ్జామ్స్ అప్లై చేయడం వల్ల ఇండైరెక్ట్గా short notes 3 to 4 times revision చేయడం వల్ల అది చాలా బాగా హెల్ప్ఫుల్ అయింది.
ఓకే. అంటే ఓన్లీ షార్ట్ నోట్స్ పైన డిపెండ్ అయ్యారా లేకపోతే రెఫరెన్స్ బుక్స్ ఏమైనా ఫాలో అయ్యారా?
యాక్చువల్గా ఏంటంటే రిఫరెన్స్ బుక్స్ చాలా ఇంపార్టెంట్ ఈ ఎగ్జామ్కి. కానీ ఆ రెఫరెన్స్ బుక్స్ అన్నీ చదివితే టైం సరిపోదు, కనీసం 3 years 2 years పైన పడుతుంది.
ఓకే.
సో మనం బీటెక్లో కూడా చాలామంది ఏంటంటే మొత్తం క్లాసెస్ వింటారు, చాలా తక్కువ మంది రెఫరెన్స్ బుక్స్ చదువుతారు. సో అలాంటప్పుడు ఏంటంటే మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్ సెలెక్ట్ చేసుకోవడం బెస్ట్. అక్కడ ఏంటంటే ఫ్యాకల్టీ ఆల్రెడీ స్టాండర్డ్ బుక్స్ ఉంటాయి, ఆ స్టాండర్డ్ బుక్స్ 2-3 సార్లు చదువుతారు, లేదా 2-3 బుక్స్ డిఫరెంట్ బుక్స్ ఉంటాయి, అవి చదువుతారు. అవి చదివి గేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ నాకు బాగా యూజ్ అయింది ఏంటంటే ఈ పవర్ ఎలక్ట్రానిక్స్ మెయిన్గా శంకర్ సార్ అని ఒక ఉంటారు. ఆయన పవర్ ఎలక్ట్రానిక్స్ నోట్స్ అది కాన్సెప్చువల్గా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది, గేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. ఒక నోట్స్ చదివేస్తే ఇండైరెక్ట్గా మనం ఒక 2 రెఫరెన్స్ బుక్స్ చదివినట్టే గేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఓకే.
కానీ నా కాన్సెప్చువల్‌గా వెళ్ళడమే బెస్ట్.
ఓకే. ఇప్పుడు గేట్ సిలబస్ ఉంది కదా, సిలబస్లో వాటిలో మళ్ళీ ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవి, వీటికి ఇంత వెయిటేజ్ ఉంటుంది, ఎలా అన్నా ఉంటుందా?
అవును సార్. అవును సార్. అది యాక్చువల్‌గా స్టార్టింగ్ ఉండేది సార్. 2022 వరకు అలాగే ఉండేది. కానీ 2023 నుండి ఇంకా ఏంటంటే మొత్తం మార్చేసాడు. ఈ సబ్జెక్ట్ నుండి ఎంత వస్తుంది అన్నప్పుడు నేను స్ట్రాటజీలు వేసినవి ఏం పని చేయలేదు అసలు.
ఓకే.
మొత్తం అంతా కాన్సెప్ట్ ఓరియంటెడ్‌గా ఇచ్చాడు అనమాట. 2023 ఏంటంటే ఎలక్ట్రికల్ పీపుల్‌కి అది చాలా కష్టమైన పేపర్ గేట్.
ఓకే.
అసలు హైయెస్ట్ కూడా 100 మార్క్స్‌కి జనరల్‌గా చాలా ఎక్కువ వస్తాయి, 85+ అలా వస్తాయి. కానీ 2023లో హైయెస్ట్ 66 ఎంత వచ్చాయి అనుకుంటా.
ఓకే.
సో అంటే ఏంటంటే అక్కడ ఏమైందంటే ఒకసారి మొత్తం అంతా చేంజ్ అయిపోయింది. స్టూడెంట్స్ చాలామంది కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఫాలో అవుతారు. సో అందరూ ఫాలో అవుతారు, అందరికీ ఎఫెక్ట్ అయింది ఒక రకంగా. సో
మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి ఇప్పుడు?
ఇప్పుడా సార్? ఇప్పుడు 2024లో నాకు 63.33 వచ్చింది.
63.3. ఓకే. ఇప్పుడు ప్రీవియస్ పేపర్స్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేవాళ్ళు కదా, అవి ఎంతవరకు హెల్ప్ అవుతాయి?
చేయాలి సార్. యాక్చువల్ చేయాలి.
అంటే ఎంత పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ వరకు?
యాక్చువల్గా ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్లోనే మొత్తం అంతా ఉంది సార్.
ఓకే, రిపీట్ అవుతాయా? అంటే I mean concepts.
repeat అవ్వవు Concepts, repeat అవ్వచ్చు, కానీ ఆ కాన్సెప్ట్ని అడిగే విధానం డిఫరెంట్గా మారిపోతుంది.
Okay. Okay.
First point. Second point, ఇప్పుడు జనరల్గా మనం ఏమైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్ మెటీరియల్ అలా ఫాలో అవుతాం. మనకి నచ్చిన ఏదైనా సబ్జెక్ట్ ఉంటే దానికి స్టాండర్డ్ టెక్స్ట్ బుక్ ఫాలో అవ్వడం బెస్ట్. ఆ స్టాండర్డ్ టెక్స్ట్ బుక్ పూర్తిగా చదవకపోయినా ఏదో 2-3 కాన్సెప్ట్స్ మనం తీసుకొని దాన్ని అర్థం చేసుకోవడానికి మనం ట్రై చేస్తే ఇలాంటి కష్టమైన ఎగ్జామ్స్ ఏమైనా ఇస్తే మనం హ్యాండిల్ చేయడానికి స్కోప్ ఉంటుంది. So text book reading importance పెరిగిందని నేను అంటాను సార్ ఈ మధ్య.
ఓకే. అంటే ఇప్పుడు గేట్ రాశారు కదా,
కానీ కంపల్సరీ టెక్స్ట్ బుక్ రీడింగ్ అంటే టైం సరిపోదు యాక్చువల్గా.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు గేట్ రాశారు కదా మీరు, గేట్తో పాటు చాలామంది ఈసీఈ ఈఎస్సి కూడా ప్రిపేర్ అవుతారు, ఇంజనీరింగ్ సర్వీస్ ఎగ్జామ్.
అవును సార్. అవును సార్. అవును సార్.
మీరు దానికి ట్రై చేయలేదా?
సార్ నేను దానికి ట్రై చేయలేదు. దానికి సిలబస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. క్వశ్చన్ లెవెల్ కూడా చాలా తగ్గిపోద్ది.
డిఫరెంట్గా.
గేట్లో క్వశ్చన్ స్టాండర్డ్ కొంచెం ఎక్కువ ఉంటుంది, అందులో క్వశ్చన్ స్టాండర్డ్ చాలా తక్కువ ఉంటుంది, సిలబస్ చాలా ఎక్కువ ఉంటుంది.
Okay.
In addition to general technical general studies కూడా యాడ్ అవుతాయి.
ఓకే. ఓకే.
అంటే ఈ general studies different from civil services general studies. ఇక్కడ జనరల్ స్టడీస్ ఏంటంటే ప్రతి బ్రాంచ్ నుండి ఒక 2-2 సబ్జెక్ట్స్ తీసుకుంటాడు అనమాట. అవన్నీ కలిపి జనరల్ స్టడీస్గా పెడతాడు.
ఓకే.
ఎక్స్ట్రాగా కరెంట్ అఫైర్స్ ఉంటుంది.
ఓకే.
సో అది నేను దానికి టైం స్పెండ్ చేయలేదు.
ఇప్పుడు గేట్లో క్వశ్చన్స్ అన్నిటికీ మీకు టైం సరిపోతుందా?
ఎగ్జామ్లో?
అది ఎగ్జామ్ బట్టే ఉంటుందండి.
రియల్ టైమ్ ఎగ్జామ్లో.
అదే ఎగ్జామ్ బట్టి ఉంటుంది. ఎగ్జామ్ కష్టంగా ఇస్తే ఎవరు ఏం చేసేది లేదు. అలా మనకు తెలిసినవి అలా నీట్గా పెట్టుకొని వచ్చేయడం బెస్ట్. ఇవి ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం ఎక్కువ మాక్ టెస్టులు చేయడం వల్ల మనకి ప్రాక్టీస్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కష్టంగా ఇచ్చినప్పుడు జనరల్గా ఏమనుకుంటారంటే చాలామంది ఏవో ఆప్షన్స్ పెట్టుకొని వెళ్ళిపోతే బెస్ట్ కదా, ఏదో మార్కులు కలిసి వస్తుంది అనుకుంటారు. కానీ అలా చేయడం వల్ల నెగిటివ్లో పోయే ఛాన్స్ కూడా ఉంది. బాగా కష్టమైన ఎగ్జామ్ ఇచ్చేటప్పుడు ఏంటంటే మనకి వచ్చిన క్వశ్చన్స్ చేసుకొని బయటకు వచ్చేయడం బెస్ట్.
ఓకే. ఓకే.
పేపర్ ఈజీగా ఉంటే అందరూ చేస్తారు, అదొక రకమైన డిసడ్వాంటేజ్, మళ్ళీ అందరూ చేస్తారు అలా.
<chuckles> కానీ మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు నెగిటివ్ మార్కింగ్ ఉంది, సో అది ఎప్పుడు మన మైండ్లో ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి?
ఉంటుంది సార్, యాక్చువల్గా. అంతే సార్. ఇప్పుడు యాక్చువల్గా రియల్ టైమ్ గేట్ మనకి రాసేటప్పుడు ఆ ఎక్స్పీరియన్సే కావాలి అంటే మనం మాక్ టెస్ట్ ఉంటుంది, టెస్ట్ సిరీస్ ఉంటాయి, అవి మనం రిజిస్టర్ అవ్వడం. టెస్ట్ సిరీస్ మనం ఎన్ని ఎక్కువ రాసి, నేను ఇప్పుడు చెప్పాను కదా, ఇంకా నిజంగా రియల్ టైమ్ ఎక్స్పీరియన్సెస్ కావాలి అంటే ఇలాంటి ఏమైనా జనక ఎగ్జామ్స్ పడితే వెళ్ళి ఎక్స్పెరిమెంట్లు చేయడమే అక్కడ.
ఓకే. ఓకే.
సో ఆ ఎక్స్పీరియన్స్ అవన్నీ చూసి మనం ఒక స్ట్రాటజీ అనుకుంటాం. పేపర్ ఎలాగొచ్చినా, కష్టంగా వచ్చినా, ఈజీగా వచ్చినా, యావరేజ్గా వచ్చినా ఆ స్ట్రాటజీ ఫాలో అవ్వాలి. కష్టంగా వచ్చిందని చెప్పి స్ట్రాటజీ మారిస్తే ఒక చాలా ఎక్కువ పర్సంటేజ్ డిసడ్వాంటేజ్ అవడానికి ఛాన్స్ ఉంది.
మీరు రాసిన ఫస్ట్ ఎగ్జామ్ కానీ సెకండ్ ఎగ్జామ్ ఇప్పుడు రాసిన దానికి కానీ డిఫరెన్సెస్ ఏమన్నా అబ్జర్వ్ చేసారా?
చేశాను సార్.
ఏంటి?
2021 ఏంటంటే పేపర్ అంత కష్టంగా లేదు. ఇప్పుడు మీరు ముందు అన్నారు చూసారా, అంటే సిస్టమేటిక్గా ఈ కాన్సెప్ట్స్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ సర్క్యూట్స్ అనే టాపిక్ ఉంది, స్టాండర్డ్గా 8 మార్క్స్ అలా ఇచ్చేవాడు. కానీ ఎప్పుడైతే 23 నుండి అలా ఇచ్చాడో మార్క్స్ తగ్గించాడు, దానికి ఒక క్వశ్చన్ యొక్క డిఫికల్టీ లెవెల్ బాగా పెంచాడు అనమాట. సో మనం క్వశ్చన్ మనం పట్టుకుంటే టైం వేస్ట్ అవుతుంది అలా. సో ఏ క్వశ్చన్ మనం సెలెక్ట్ చేసుకొని మనం ఎలా రాయాలి అన్నది కూడా ఎగ్జామ్లో మనకు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మనకి వచ్చిన సబ్జెక్ట్లే ఈజీ సబ్జెక్టులు అనుకుంటాము, అవి చేసామనుకోండి అవి లెందీ అయిపోతే టైం వేస్ట్ అయిపోతుంది. అలా అవన్నీ స్ట్రాటజీస్ చేసుకొని ఇంకా.
ఓకే. అది ఎగ్జామ్లో అంటే మీలో ఇప్పుడు మీ కాన్ఫిడెన్స్ లెవెల్లో కానీ మీ ఎక్స్పీరియన్స్ లెవెల్లో ఏమన్నా డిఫరెన్స్ ఉందా?
యాక్చువల్గా నేను 2023 పేపర్ చూసినప్పుడు అంటే కొంచెం నేనైతే కొంచెం ఆ పేపర్ చూసి out of the syllabus questions కూడా వచ్చాయి. ఫస్ట్ పాయింట్ అన్నీ లెందీ క్వశ్చన్స్ వచ్చాయి.
ఓకే.
వచ్చిన సబ్జెక్టు రాని సబ్జెక్ట్ ఎలా చూడము, నేనైతే రాని సబ్జెక్ట్ అసలు చూడను. ఇప్పుడు రాని సబ్జెక్టు దాని మీద మనం 1 మినిట్ కూడా వేస్ట్ అయిపోయినట్టు. రాని సబ్జెక్ట్ ఏమైనా కనిపిస్తే స్కిప్ చేయడానికి ట్రై చేస్తాను.
అవునవును.
సో ఇప్పుడు వచ్చిన సబ్జెక్ట్ క్వశ్చన్స్ కూడా బాగా లెందీ అయిపోయాయి అన్నమాట. అప్పుడు నాకు కొంచెం అంటే కాన్ఫిడెన్స్ లో అయింది ఎగ్జామ్లో. ఆ టైంలో నేను చెప్పాను కదా, వచ్చిన క్వశ్చన్స్ చేసుకుని బయటకు వచ్చాను, ఇంకా రిస్క్ ఏం చేయలేదు, వస్తే వచ్చింది లేకపోతే లేదు అని మైండ్ సెట్. ఇంకోటి అది తెలిసిపోద్ది మనకి, పేపర్ కష్టంగా ఇస్తే ఇండియా మొత్తం అందరికీ కష్టంగా ఉంటుంది. సో మనం వచ్చిన క్వశ్చన్స్ అటెంప్ట్ చేసుకుని బయటకు రావడం మంచిది.
సో పేపర్ ఎవరికైనా ఒకటే కాబట్టి సో ఆ కాన్ఫిడెన్స్తో ఉండాలి.
సో అది ఉన్నారు.
ఓకే.
కానీ ఫస్ట్ చూసినప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ తగ్గిందిలేండి.
ఓకే.
అదే.
అంటే ఇప్పుడు మీకు ఈ ప్రిపరేషన్లో ఎనీ ఛాలెంజెస్ ఫేస్ చేసావా? అంటే డిమోటివేట్ అయిపోవడం అట్లా ఏమన్నా?
నేనైతే పెద్దగా డీమోటివేట్ ఏం అవ్వలేదండి. ఫుల్ సపోర్ట్ ఉంది ఫ్యామిలీ నుండి.
ఓకే.
మా ఫాదర్ కానివ్వండి, మా మదర్, నెక్స్ట్ మా మామయ్య, అసలు మా సిస్టర్ ఆఫ్ కోర్స్ అంటే నెక్స్ట్ ఇంకా అసలు డీమోటివేట్ అవ్వడానికి ఛాన్స్ లేదు. నా వల్ల వాళ్ళు డీమోటివేట్ అయ్యారేమో కానీ నేనైతే హ్యాపీగానే ఉన్నాను.
ఓకే. ఓకే. అంటే డిమోటివేట్ కాకపోయినా కొన్నిసార్లు ఎగ్జాస్ట్ అయిపోతారు, లేకపోతే డీవియేషన్స్ వచ్చేస్తాయి, సోషల్ మీడియా డీవియేషన్స్ ఏవో ఒకటి ఉంటాయి.
అవును సార్. అవును.
అలాంటివి ఏమన్నా జరిగాయి?
సో డీవియేషన్స్ అంటే ఈ టైంలో డీవియేషన్ సోషల్ మీడియా అనేది ఇంకా అది తప్పదు ఇంకా. సో మనం ఏం చేయాలంటే, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ యాక్చువల్గా. మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు, వాడు ఏం చేశాడంటే వాడు షెడ్యూల్ వేసుకునేవాడు, గేట్కి నేను ఇలా ప్రిపేర్ అవ్వాలి. మేమిద్దరం కలిసి చదువుకున్నాం. వాడికి వాడు షెడ్యూల్ వేసుకున్నాడు, నేను నా షెడ్యూల్ వేసుకున్నాను.
ఓకే.
వాడు ఎంత అసలు ప్రాక్టికల్గా ఉండదు వాడు వేసే షెడ్యూల్. రోజుకి 10 to 12 hours వేసేవాడు. వాడు ఇన్స్టాగ్రామ్, యూట్యూబే సుమారు ఒక 3 అవర్స్ చూసేవాడు. అది ప్రాక్టికల్గా ఉండదు. ఎప్పుడైనా మనం షెడ్యూల్ వేసేటప్పుడు కూడా, టైం టేబుల్ కూడా, లేదా మనం ఏదైనా సబ్జెక్ట్ చదివేటప్పుడు కూడా ఆ షెడ్యూల్ వేసుకునే చాలా ప్రాక్టికల్గా ఉండాలన్నమాట. ఇప్పుడు నా కెపాసిటీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 to 6 hours అయితే మహా అయితే 7 అవర్స్ వేసుకోవచ్చు. అంతేగాని 10 అవర్స్ వేసేస్తే మనం న్యాయం చేయలేము, దానికి కష్టం అయిపోతుంది.
ఓకే.
సో దేనికి టైం దానికి ఇచ్చేయడమే. మెల్లిమెల్లి గ్రాడ్యువల్గా ఒక హ్యాబిట్ కూడా డెవలప్ చేసుకునేటప్పుడు గ్రాడ్యువల్గా డెవలప్ చేసుకోవడం బెస్ట్. ఇప్పుడు నేను జనరల్గా 9కి లేసేవాడిని, సడన్గా 5కి లేగాలంటే పాసిబుల్ అవ్వదు.
అవును.
స్లోగా 9 నుండి 8, 8 నుండి అలా గ్రాడ్యువల్గా లేగండి. అలాగే మనం నెంబర్ ఆఫ్ అవర్స్ కూడా చదువుకోవడానికి స్లో స్లోగా పెంచుకోవాలి. ఇనిషియల్గా నేను 6 అవర్స్ చదువుకోవాలి అనుకుంటే 10 కాకుండా 7 అలా స్లో స్లో గ్రాడ్యువల్గా పెంచుకుంటే అది ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుంది.
అవును. సో ఆస్పిరెంట్స్ ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.
తప్ప
అంటే ఓన్లీ ప్రాక్టికల్ షెడ్యూల్ మాత్రమే వేసుకోవాలి.
ప్రాక్టికల్గా అది ఇంప్లిమెంట్ అవ్వాలి సార్ ఫస్ట్, లేకపోతే వేస్ట్ అయిపోతుంది.
అవును.
మా ఫ్రెండ్ ప్రతిరోజు షెడ్యూల్ వేసుకునేవాడు, షెడ్యూల్ ప్రతిరోజు ఫెయిల్ అయిపోయేది వాడు.
ఓకే.
అలా
సో ఇప్పుడు ఫ్యూచర్ ఆస్పిరెంట్స్కి ఏమన్నా అడ్వైజ్ ఇస్తావు? అంటే ఇవి చెయ్యాలి, లేకపోతే మైండ్ సెట్ ఒకసారి డివేట్ అవ్వకూడదు అంటే ఏం చేయాలి?
మైండ్ సెట్ డీవియేట్ అవ్వదు అనుకుంటే అదే ఇప్పుడు మైండ్ సెట్ డీవియేట్ అవ్వకుండా ఉండాలి అంటే మీ గోల్, మీ ఎయిమ్ కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. ప్లస్ మీరు చదివే ఫస్ట్ ఇనీషియల్గా మీరు ఒకవేళ తక్కువసేపు చదివితే, ఒకవేళ 4 అవర్స్ చదివితే వెంటనే 4 నుండి 8కి అది ప్రాక్టికల్ అవ్వదు.
Okay.
4 to 5 1 week చదువుతారు 5 అవర్స్. ఆ నెక్స్ట్ వీక్ 5 to 6 hours, అలా గ్రాడ్యువల్గా బిల్డప్ చేసుకోవడం best, first point. Second point ఏంటంటే ఇప్పుడు గేట్ కూడా ఏంటంటే క్వశ్చన్స్ బాగా అంటే కాన్సెప్చువల్ ఓరియంటెడ్లో, ఆఫ్ కోర్స్ కాన్సెప్చువల్ ఓరియంటెడ్లో వస్తాయి. సో కాన్సెప్ట్ని నమ్ముకుని వెళ్ళడం బెస్ట్, ఫార్ములా బేస్డ్ అంటే.
ఓకే.
సో కాన్సెప్ట్ని నమ్మి గేట్ ప్రిపేర్ అవ్వడం best, second point. Third point ఏంటంటే వచ్చేసరికి ఇప్పుడు మనం షార్ట్ నోట్స్ నిజంగా ఎంత షార్ట్గా ఉంటే అంత మంచిది.
ఓకే.
మనం అది చదవడానికి చాలా ఫీజిబుల్ ఉండాలి. ఆ షార్ట్ నోట్స్ 3-4 బుక్స్ అయిపోతే మనం ఎగ్జామ్ ముందు చదవలేము. షార్ట్ నోట్స్ మ్యాక్సిమం 1 బుక్, ఆ 1 బుక్లో కూడా అన్ని సబ్జెక్ట్స్ మనం రాసుకోవాలి. ప్లస్ ప్రతి సబ్జెక్ట్లోనే మనకి రాని పాయింట్స్ రాసుకోవడం బెస్ట్. ఎగ్జామ్ ముందు అవి చదువుకోవడం బెస్ట్. ఇంకా నెక్స్ట్ ఇంకా ట్రై చేస్తే వీలైతే ఒక స్టాండర్డ్ రిఫరెన్స్ బుక్ చదవడం బెస్ట్.
ఓకే.
అంటే పూర్తిగా చదవకపోయినా ఏదో కాన్సెప్ట్ అలాగా సరదాగా హాబీలాగా కనీసం 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఒక కాన్సెప్ట్ మీద అలా చదువుకుని వెళ్తే, టెక్స్ట్ బుక్ పూర్తిగా చదవకపోయినా కాన్సెప్ట్ మీద కొంచెం ఐడియా ఉంటుంది. టెక్స్ట్ బుక్ రీడింగ్ హ్యాబిట్ పెరుగుద్ది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఇంకా నేను చెప్పాను కదా, వీలైనన్ని ఎగ్జామ్స్ అప్లై చేయడానికి ట్రై చేయండి. ట్రై చేయడం వల్ల ఇండైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఏదో రకంగా ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఓకే.
మీరు అనుకున్న స్ట్రాటజీస్ అన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ దొరుకుద్ది. డైరెక్ట్గా పోద్ది, ఫస్ట్ అలవాటు అయిపోద్ది.
ఎగ్జామ్ టెన్షన్ కూడా పోతుంది.
సో నాకు తెలిసి ఈ కొంచెం యూస్ఫుల్ అయ్యే టిప్స్ అని నేను అనుకుంటున్నాను.
ఓకే. నెక్స్ట్ ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారు?
నాకైతే ప్రజెంట్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏం లేవండి.
Okay, just continue in this job, going to higher level.
actual
ఇప్పుడు నెక్స్ట్ ఏ జాబ్ వస్తుంది అనుకుంటున్నారు?
నాకు ఇప్పుడు యాక్చువల్గా ఎన్టీపీసీలో పనిచేస్తున్నా. సో ఇప్పుడు నాకైతే ప్రజెంట్ బార్క్కి వెళ్ళాలని ఉంది, లేదా Grid India కానీ వెళ్ళాలని వస్తే.
Okay. Power grid, Grid India.
grid India కొసోకో అంటారు. Grid India, power grid వేరు, గ్రిడ్ ఇండియా వేరు.
Okay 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 okay
so grid India కానీ లేదా బార్క్ కానీ లేదా డిఆర్డిఓ కానీ అంతే మంచి.
okay. రీసెర్చ్ లెవెల్ వెళ్తారు. Okay, all the best.
Thanks అండి.
Thank you very much.
Thanks.
All the best Venkatesh.
Thank you sir.
ఇలాంటి మరిన్ని టాపర్స్ స్టోరీస్ కోసం sakshi education యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.